వీక్షకులందరికీ నమస్కారం. ఘాతవారము చాలామంది నోట్లోంచి మనం వింటూ ఉంటాం. అలాగే ద్వాదశ రాసుల్లో పుట్టినటువంటి వారు వారికి ఒక ఘాతవారము, మూడు ఘాత తిథులు, ఒక ఘాత నక్షత్రము, ఘాత యోగము, ఘాతకరణము అని ఉంటూ ఉంటాయి. ఏంటండి అంటే ఫలానా మేషరాశిలో పుట్టినటువంటి వారు ఫలానా నక్షత్రం రోజున కొన్ని రకాలైనటువంటి పనులను చేయకూడదు, ఫలానా తిథులు ఉన్నటువంటి రోజున కొన్ని రకాలైనటువంటి పనులు చేయకూడదు. ఘాతము అనగా దెబ్బ, అనగా ఈ రాశి వారు ఆ ఘాత నక్షత్రం రోజున కానీ ఘాతవారం ఉన్నటువంటి రోజున కానీ కొన్ని పనులు చేస్తే వారికి ఎదురు దెబ్బ తగులుతుంది, ఆ పనులేవి కూడా ముందుకు సాగవు అని చెప్పి శాస్త్రం చెప్తూ ఉన్నది. మరి ద్వాదశ రాశుల వారు వారికి ఉండేటువంటి ఘాతవారము, ఘాత నక్షత్రము, ఘాత తిథులని తెలుసుకోవడానికి చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఈ వీడియోలో ప్రతి రాశికి ఉండేటువంటి ఘాతవారం ఏంటి, ఘాత నక్షత్రం ఏంటి, ఘాత తిథులేంటి, ఇవన్నీ కూడా స్పష్టంగా మనం తెలియజేయడం జరుగుతూ ఉన్నది. మరీ ముఖ్యంగా ఘాతవారంలో చేయదగినటువంటి కార్యక్రమాలు ఏంటి, చెయ్యకూడనటువంటి కార్యక్రమాలు ఏంటి అనేటువంటి విషయాన్ని మనం పరిశీలనం చేస్తే, వివాహకాలే వ్రతబంధ యజ్ఞే పట్టాభిషేకోపి నిషే నిషేక కర్మే సీమంత పుంసోవన జాతక కర్మేనో చింతయేనా ఘాతవారాహ. అనగా సీమ వివాహము, వ్రతము, యజ్ఞము, పట్టాభిషేకము, నిషేకము, సీమంతము, పుంసవనము, జాతక కర్మ అనేటువంటివన్నీ కూడా ఈ ఘాతవారాలు, ఘాత నక్షత్రాల్లో చేసుకోవచ్చును. ఏమి చెయ్యకూడదు ఘాతవారాల్లో అంటే వాణిజ్యయాత్ర చతటాకూప వాస్తు ప్రవేశే కృషిఘాతవాజ్య అన్నారు. అనగా వాణిజ్యము, వ్యాపారం అనేటువంటిది ఈరోజు ప్రారంభం చెయ్యకూడదు. అలాగే యాత్ర, మరీ ముఖ్యంగా ప్రయాణాదులు చేయకూడదు. ప్రయాణాల్లో చాలా రకాలు ఉంటాయి. తీర్థయాత్రలకు వెళుతూ ఉంటాం, లేదా ముఖ్యమైన పని మీద ఒకరు ఒక ఊరు నుండి వేరే ఊరు వెళుతూ ఉంటాం, లేదా ఏదైనా శుభ కార్యక్రమాల నిమిత్తం మాట్లాడడానికి వెళుతూ ఉంటాం. ఇలా చాలా రకాలైనవి ఉంటాయి. ఇందులో యాత్ర అనేటువంటిది చెయ్యకూడదు అన్నాడు. అందుకే దూరత్ర ప్రయాణాలు చేసేటప్పుడు ఘాతవారం రోజున ప్రయాణం చేయకూడదు అనేటువంటి విషయం.
తటాకము అనగా చెరువులు, వాపీకూప తటాకాదులు ఇటువంటివేవి కూడా ఘాతవారంలో నిర్మించకూడదు. వాస్తు విషయాలు అనగా అటు శంకుస్థాపనలు కానీ, గృహప్రవేశాలు కానీ, ఇలా వాస్తు సంబంధమైనటువంటి గుమ్మాలు పెట్టడం కానీ ఇవేవి కూడా ఈ ఘాతవారాల్లో చెయ్యకూడదు అనేటువంటిది శాస్త్రం స్పష్టంగా చెప్పింది. ఇప్పుడు ఏమి చెయ్యకూడదు, ఏమి చెయ్యొచ్చు మనం తెలుసుకున్నాం ఘాతవారాల్లో. ఇప్పుడు ఈ రాసుల వారీగా ఘాతవారాలు చూసుకుంటూ వెళదాం. ఉదాహరణకి మేషరాశి. మేషరాశి వారికి కార్తీక మాసము ఘాతమాసము అన్నారు. అలాగే పాడ్యమి, షష్ఠి, ఏకాదశి ఘాత తిథులు. అలాగే ఆదివారము ఘాతవారము, మఖా నక్షత్రము ఘాత నక్షత్రము. ఈ మాసము, తిథి, వారము, నక్షత్రము ఇవి ఘాతములు. అనగా వీటిలో ప్రయాణాదులు, వాస్తుకర్మలు, అదేవిధంగా వాపీ వాపీకూప తటాకాదులు, అంతేకాక వాణిజ్యము ఇవేవి కూడా చెయ్యకూడదు మేషరాశి వారు. ఇక వృషభ రాశి వారు మార్గశిర మాసం వదిలిపెట్టాలి. పంచమి, దశమి, పౌర్ణమి తిథులు వదిలిపెట్టాలి. శనివారం వీరికి ఘాతవారం. హస్తా నక్షత్రం ఘాత నక్షత్రం. అనగా కొంతమంది డాక్టర్ దగ్గరికి వెళ్ళేటప్పుడు కూడా ఘాతవారాలు చూసుకుంటూ ఉంటారు. అవన్నీ కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. అలాగే మిథున రాశి వారికి ఆషాఢమాసము ఘాతమాసము. అలాగే విదియ, సప్తమి, ద్వాదశి తిథులు ఘాత తిథులు. సోమవారము ఘాతవారము. స్వాతి నక్షత్రము ఈ రాశి వారికి ఘాత నక్షత్రము అనేటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. మేషరాశి వారికి మఖా నక్షత్రం ఘాత నక్షత్రం, వృషభ రాశి వారికి హస్తఘాత నక్షత్రం, మిథున రాశి వారికి స్వాతి ఘాత నక్షత్రము. అలాగే కర్కాటక రాశి వారు పుష్యమాసాన్ని వదిలిపెట్టమన్నారు. పుష్యమాసం ఘాతమాసము అన్నారు. అలాగే విధియ, సప్తమి, ద్వాదశి ఇవి ఘాతతిథులు అన్నారు. అలాగే కర్కాటక రాశి వారికి బుధవారము ఘాతవారము, అనురాధ నక్షత్రము ఘాత నక్షత్రము అన్నారు. ఆ మాసాల్లో, ఆ తిథుల్లో, ఆ నక్షత్రంలో, ఆ వారంలో ఏ పని కూడా మనం పైన చెప్పుకున్నటువంటి పనులు చేయకూడదు. అలాగే సింహరాశి వారికి జ్యేష్ఠమాసము ఘాతమాసము. అనగా జ్యేష్ఠమాసంలో గృహారంభ గృహప్రవేశాదులు ఇవేవి కూడా పెట్టుకోకూడదన్నారు. అలాగే వాస్తు సంబంధించిన కర్మలు, యాత్రలు ఇవి చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండమన్నారు. అలాగే తదియ, అష్టమి, త్రయోదశి తిథులు ఘాతతిథులు. శనివారము ఘాతవారము. సింహరాశి వారికి శనివారం ఘాతవారం. అలాగే సింహరాశి వారికి మూలా నక్షత్రం ఘాత నక్షత్రం అన్నారు. అలాగే కన్యారాశి వారికి భాద్రపద మాసం ఘాతమాసము. అలాగే పంచమి, దశమి, పౌర్ణమి ఈ మూడు తిథులు కూడా ఘాత తిథులు. శనివారము ఘాతవారం, శ్రవణ నక్షత్రం ఘాత నక్షత్రం అన్నారు కన్యారాశి వారికి.
ఇక తులారాశి వారికి మాఘమాసము ఘాతమాసము. అలాగే చవితి, నవమి, చతుర్దశి అనేటువంటి తిథులు ఘాతతిథులు. తులారాశి వారికి గురువారం ఘాతవారం, శతభిష నక్షత్రం ఘాత నక్షత్రం అన్నారు, వాటిని వదిలిపెట్టాలి. అలాగే వృశ్చిక రాశి వారికి ఆశ్వీజ మాసం ఘాతమాసము. పాడ్యమి, షష్ఠి, ఏకాదశి తిథులు వృశ్చిక రాశి వారికి ఘాతతిథులు. అలాగే శుక్రవారము ఘాతవారము, రేవతి నక్షత్రం ఘాత నక్షత్రం అన్నారు. వృశ్చిక రాశి వారు వాటిని వదిలిపెట్టాలి. అలాగే ధనురాశి వారికి శ్రావణ మాసం ఘాతమాసం. తదియ, అష్టమి, త్రయోదశి ఈ మూడు తిథులు కూడా ఘాతతిథులు. శుక్రవారం ఘాతవారము, భరణీ నక్షత్రం ఘాత నక్షత్రం అవుతుంది. అలాగే మకర రాశి వారికి వైశాఖ మాసం ఘాతమాసము. చవితి, నవమి, చతుర్దశి తిథులు ఘాతతిథులు. మంగళవారము ఘాతవారము మకర రాశి వారికి. రోహిణీ నక్షత్రం ఘాత నక్షత్రం అవుతుంది. అలాగే కుంభరాశి వారికి చైత్రమాసము ఘాతమాసము. తదియా, అష్టమి, త్రయోదశి ఘాతతిథులు. గురువారము ఘాతవారము. అలాగే ఆరుద్ర నక్షత్రం ఘాత నక్షత్రం అవుతుంది. మీనరాశి వారికి ఫాల్గుణ మాసము ఘాతమాసము. పంచమి, దశమి, పౌర్ణమి తిథులు ఘాతతిథులు. శుక్రవారము ఘాతవారము. అలాగే ఆశ్లేష నక్షత్రము ఘాత నక్షత్రం అవుతుంది. ఇలా మేషాది ద్వాదశ రాశుల వారు కూడా ఆయా తిథుల్లో, ఆయా మాసాల్లో, ఆయా నక్షత్రాల్లో, ఆయా వారాల్లో ప్రయాణాదులు, అలాగే వాణిజ్యము అనగా వ్యాపారాదులు, వాపి కూప తటాకాదులు, అదే మాదిరిగా ప్రవేశం, గృహప్రవేశానికి సంబంధించి గృహకర్మలకి సంబంధించినవేవి కూడా చెయ్యకూడదు అనేటువంటిది జ్యోతిష్ శాస్త్రం అందు చెప్పబడింది. ఘాతవారానికి సంబంధించి ఘాతమునకు సంబంధించినటువంటి విషయాలు ఏవి కూడా స్పష్టంగా ఏ వీడియోల్లోనూ లేవు, మన ఛానల్లోనే చెప్పుకున్నాం. స్వస్తి.